Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మండల మండలం గల మండలంలో గల ప్రతి యువకులు, నాయకులు, మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మరి వారి యొక్క అడుగుజాడల్లో నడిచి ఈరోజు మరి ఒక్కొక్కరు ఒక్కొక్క శక్తిగా పునర్నిర్మించి మరి ఈ యువతకు ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తి మరి వివేకానందుడు. అంటే భారతదేశంలో ఆనాడు మరి సాధు సంతులు, కులాలు, మతాలు ఇవన్నిటి మధ్యలో అప్పుడు బ్రిటిషర్స్ పరిపాలించే రోజుల్లో మరి తెలుగు ఇండియన్స్ అనేది భారతదేశానికి ఒక మరి ఎవరు కూడా ఆ టైంలో లెక్క పెట్టేవారు కాదు. క్రైస్తవులు, ముస్లింలు ఈ దేశాన్ని పాలించే రోజుల్లో మరి అతను ఒక శక్తిగా ఆయనకు ఎప్పుడు పేరు వచ్చిందంటే ప్రతి ఇంకా ఇప్పుడు ప్రపంచ దేశాల సమావేశంలో మరి ఆయన అన్ని దేశాల నుంచి ప్రతి ఒక్కరు ప్రతినిధిగా పాల్గొని మాట్లాడాలి అనే ఒక ఉద్దేశంతో అక్కడ స్వయంగా చికాగోలో పెట్టిన సమావేశంలో మరి ప్రతి దేశం నుంచి కూడా అందరూ కూడా మరి ఏమన్ అందరూ కూడా ఓ ఆడోళ్ళు, ఒక మొగోళ్ళు, ఓ మనుషులు అనే సంబోధన చేసేవారు. ప్రతి ఒక్క దేశం నుంచి కూడా వాళ్ళు అలాగే అజ్ఞానంగా మాట్లాడుతుంటే మరి ఆ రోజు లేదు, అదర లేదు, బెదర లేదు. మరి అలాంటి వ్యక్తి స్టేజ్ పైకి పోయి అక్కడ అతను ఏమన్నాడంటే, సోదర ప్రపంచ దేశ సోదర సోదరీమణులారా అనే ఒక పాటు ఫస్ట్ ఇవ్వగానే అందరు చప్పట్లు కొట్టి మరి జయ జయ కొట్టిండు. భారత యొక్క నినాదాన్ని మరి ప్రపంచ దేశాల ముందు గర్వంగా నిలబెట్టిన ఘనుడు వివేకానందుడు. ఆయన స్ఫూర్తితోనే మనం ఇప్పుడు మనం కూడా ఆ విధంగా ధైర్యం అనేది ఉండి ఉంచుకొని మనం ప్రతి దాంట్లో ముందుకెళ్తే కూడా అన్నీ కూడా సాధించగలుగుతాం. మరి వివేకానందుడు యువతకు మంచి స్ఫూర్తి. ఇప్పుడున్న యువకులు కూడా మరి ఆయన అడుగుజాడల్లో నడిచి తారతమ్యాలు లేకుండా మన భారతదేశ గౌరవాన్ని పెంపించే విధంగా పనిచేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని చేసిన తోటి మిత్రులందరికీ వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మండల యువతకు యువత దినోత్సవ శుభాకాంక్షలు, వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మన భారతదేశ కీర్తిని, భారతదేశ సంపదను, భారతదేశ గొప్పదనాన్ని ప్రపంచానికి చాటిన వ్యక్తి మన స్వామి వివేకానంద. ఎందుకంటే మన భారతదేశాన్ని ఇంతకుముందు అన్నయ్య ప్రపంచంలో గుర్తింపు లేకుండే, ప్రపంచ దేశాల్లో మన భారతదేశాన్ని చిన్నగా చూస్తుండే, మన భారతదేశం కీర్తి, మన భారతదేశం గొప్పదనం ఎలాంటిది, మన భారతదేశం ఎట్లున్నదని చెప్పేసి ఆయన చెప్తుంటే ఆ రోజు చికాగో సభలో అందరూ నివ్వెరపోయి వింటున్నారు అనమాట. ఇంకా నేను చెప్పింది ఏంటంటే, మన భారతదేశంలో ఒకే మతస్థులు కాకుండా విభిన్న మతస్థులు ఉండి కూడా మన భారతదేశాన్ని ఎలా ముందుకు పోతున్నాం, మేము ఎలా ముందుకు వెళ్తున్నామని చెప్పేసి మన భారతదేశంలో మా దగ్గర సంపద కూడా మన రామాయణ మహా మహాభారతాల్లో మన సంపదను, ఇక్కడున్న మన సంజీవిని, ఇక్కడున్న మన మన ప్రకృతిని ప్రపంచానికి చాటిన వ్యక్తి మన వివేకానంద. కాబట్టి మనము ఆయన యువతకు ఒక ఇచ్చిన సందేశం ఏంటంటే, యువత ఎప్పుడు యువత అనుకుంటే భారతదేశం, ఇక్కడ ప్రజలే భారతదేశం కాబట్టి, ప్రజలే ఒక దేశం కాబట్టి మన ప్రజలంతా ఒక గట్టి ఆరోగ్యంగా ఉండి, ఆయన చెప్పింది ఏంటంటే ఆరోగ్యంగా ఉండాలి, మంచి ఆలోచనతో, మంచి పట్టుదలతో, మంచి దృఢమైన శరీరంతో, మంచి జ్ఞానంతో మనిషి ఉంటే భారతదేశం ముందుకు పోతుందని అందరికీ చాటి చెప్పిన వ్యక్తి, యువతకు ఒక సందేశాన్ని, ఒక స్ఫూర్తి ప్రదాతగా నిలిచిపోయిన వ్యక్తి వివేకానంద. కాబట్టి మనం అందరం కూడా వివేకానంద చూపిన మార్గంలో మనము, మన పిల్లలము, నేటి యువత కూడా ఆ దిశగా ముందుకు వెళ్ళాలని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు.